మన ఇంట్లో మనుషులతోనే కాదు, జంతువులతో, పశువులతో బంధాలు పెంచుకుంటుంటాం. ముఖ్యంగా కుక్కలు, పిల్లులు, చిలుకలు, ఆవులు, గేదెలు వంటి. ప్రస్తుతం ప్రముఖ నటుడు సూపర్ స్టార్ Mahesh Babu ముద్దు ముద్దుల కూతురు సితార కూడా ఇదే బాధలో ఉన్నట్లు కనిపిస్తుంది. అవును, మరి ఆమెకు ఎంతో ఇష్టమైన పెట్ డాగ్ చనిపోయింది. Mahesh Babu కుటుంబం పెంచుకుంటున్న పెట్ డాగ్స్ లో ఒకటి ప్లూటో. అది ఇప్పుడు చనిపోయినట్లు తెలుస్తుంది. సుమారు ఏడు ఏడు సంవత్సరాల పాటు ఆ కుటుంబంలో ఉన్న ఈ డాగ్ చనిపోవడంతో సీతు పాప కన్నీరు మున్నీరవుతున్నట్లు కనిపిస్తుంది. డాగ్ మిస్ అవ్వడం పట్ల ఆమె ఇన్స్టా ఇన్స్టా వేదికగా ఓ పోస్ట్ పెట్టింది. ఏడేళ్ల బంధం మిస్ you అంటూ కుక్కతో తనకున్న బంధం గురించి చెబుతూ ఎమోషనల్ అయింది. కాగా ఆమెను ఓదార్చేందుకు తల్లి Namrata రిప్లై ఇచ్చింది. ప్లూటో ఎక్కడికి వెళ్ళదు, మనతో ఉంటుంది. మన ప్రేయర్స్తో ప్లూటో ఎప్పుడు ఉంటుందని సితార పోస్టుకు Namrata కామెంట్ పెట్టింది. అంతేకాకుండా Namrata సైతం ప్లూటో మృతిపై విడిగా పోస్టు పెట్టింది. నిన్ను ఎప్పటికీ మిస్ అవుతూనే ఉంటాం, నువ్వు మా గుండెల్లో, మా ప్రార్థనలో ఎప్పటికీ ఉంటావు అని Namrata సైతం స్పెషల్గా పోస్ట్ వేసింది.